అందరికీ నమస్తే. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనము గురువు లఘువుని ఎలా గుర్తించాలి అనేది నేర్చుకుందాం. అయితే అది పద్యపాదమో లేదు పద్యం నుండో కాకుండా కొన్ని సామెతలు తీసుకొని మనము ఛందస్సులోని గురువు లఘువుని ఎలా గుర్తించాలి అనేది ఇవాల్టి వీడియో. అయితే గురువుని ఈ అక్షరంతో గుర్తిస్తాం, చూడ్డానికి యూ లాగా ఉంటుంది. లఘువుని చూడ్డానికి ఐలాగా ఉంటుంది, అంటే నిలువు గీతతో గుర్తిస్తాం. ఇవన్నీ మనం ముందు చెప్పుకున్నాం, కానీ ఫస్ట్ టైం చూసే వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నా. అయితే గురువు లఘువు లక్షణాలు ఒకసారి వివరంగా చెప్తా. ఏ అక్షరాలు అయితే దీర్ఘంతో కూడి ఉంటాయో అవన్నీ గురువులు. ఇంకా పొల్కారంతో కూడి ఉన్నవన్నీ కూడా గురువులే. అంటే కరుణాకరన్, దివాకరన్ ఇలా. ఐత్వంతో ఐత్వము ఔత్వము. ఇక్కడ ఔత్వం, ఇప్పుడు గౌను ఉంది, ఔత్వంతో ఉంటే గురువు. పదునైదు ఐత్వంతో కూడి ఉంటే అది కూడా గురువే. సున్నతో కూడి ఉంటే అది గురువే. మరొక విషయం, సంయుక్తాక్షరం ద్విత్వాక్షరం, ఈ రెండింటికి ముందున్న అక్షరాలన్నీ గురువులు. ఇవి ఈ లక్షణాలు మనం బాగా నేర్చుకుంటే ఈజీగా గురువు లఘువు గుర్తించి గణ విభజన చేయొచ్చు. మరి ఆ సామెతలు ఏంటో చూద్దాం. ఇక్కడ మీకు మూడు సామెతలు ఇవ్వడం జరిగింది. ఒకటి, ఎంత చెట్టుకు అంత గాలి. రెండవది, లేడికి లేచిందే పరుగు. మూడవది, విద్య లేనివాడు వింత పశువు. ఈ మూడు సామెతల నుండి మనం గురువు లఘువు ఎలా గుర్తించాలో నేర్చుకుందాం. ఇప్పుడు ఫస్ట్ వన్, మనం ఇంతకుముందు లక్షణాలు వివరంగా చెప్పుకున్నాం. సున్నతో కూడి ఉంటే అది గురువు. తలకట్టు త అనేది కేవలం హ్రస్వం లఘువు. ద్విత్వాక్షరం ముందు సంయుక్తాక్షరం ముందున్న అక్షరాలన్నీ గురువులు కాబట్టి చే గురువు. టు లఘువు, ఎటువంటి దీర్ఘం లేదు. కి లఘువు. సున్నతో కూడి ఉంది గురువు. తలకట్టుతో ఉంది అంటే దీర్ఘం లేదు, లఘువు. గాలి దీర్ఘం ఉంది, లి లఘువు. అర్థమైంది కదా? మరి అదేవిధంగా రెండవది చూద్దాం. లేడికి లేచిందే పరుగు. దీర్ఘాలన్నీ కూడా మీరు చిన్నగా అండర్లైన్ చేసుకోవచ్చు. లే, లే, దే. అర్థమైందా? సున్నతో ఉన్నా కూడా అండర్లైన్ చేసుకోండి, ఇంకా సులభంగా నేర్చుకోవచ్చు. గురువు, లఘువు, లఘువు. గురువు సున్నతో కూడి ఉంది గురువు, యత్వ దీర్ఘం ఉంది గురువు. యత్వ దీర్ఘం ఉన్నవన్నీ కూడా గురువులే.
లఘువు లఘువు లఘువు. అర్థమైందా? మరి అదేవిధంగా మూడవది, ఇక్కడ ఇది సంయుక్తాక్షరం అంటే దాకు యావత్తుంది కాబట్టి దీని ముందున్న అక్షరం గురువు, లఘువు. యత్వ దీర్ఘం ఉంది, గురువు, లఘువు. దీర్ఘం ఉంది, గురువు. ఓన్లీ తలకట్టే కాబట్టి లఘువు. సున్నతో కూడి ఉంది, గురువు, తలకట్టు, లఘువు, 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 లఘువు. ఎటువంటి దీర్ఘాలు లేవు. సింపుల్ కదా. ఇలా మనము ప్రాక్టీస్ చేశారంటే మీకు ఈజీగా నేర్చుకోగలుగుతారు. మరి ఇదే విధంగా ప్రాక్టీస్ కింద మీకు మరొక రెండు సామెతలు ఇవ్వడం జరిగింది. కాకి పిల్ల కాకికి ముద్దు, మరొకటి పొరిగింటి పుల్లకూర రుచి. మరి ఇవి మీకు ఇచ్చిన రెండు సామెతలు. మీరు దీన్ని ఇంట్లో ప్రాక్టీస్ చేయండి. దీనికి సంబంధించి ఇక్కడ సారీ కాకి పిల్ల లావత్తు లేదు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు మళ్ళీ కామెంట్స్లో డౌట్ అడిగితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Thanks for watching. Please like, share and subscribe. Bye.